అన్న మీరు లెక్కల టీచరు, లాంగ్వేజ్ ఏమి చెప్పరు, భాష చెప్పరు, లెక్కలు చెప్తారు.
మంచి లాంగ్వేజ్ ఏం చెప్పాను.
ఆ లెక్క తప్పి సాహిత్యంలోకి రావడానికి వెనకున్న లెక్క ఏంటి?
సరే, ఇప్పుడు నాకు భాష అసలే రాదు, నాకు నాకు భాష రాదు.
ఆ! హ్మ్.
నేను మ్యాథ్స్ టీచర్ను, ఇంగ్లీష్ కూడా అద్భుతంగా చదవగలను, రాసుకోగలను. కానీ నాకు ఈ తెలుగు భాష తర్వాత తెలంగాణ రాదు. కానీ అందులోపల నేను రాయడం అంటే ప్రజల భాష పరిశీలనలో ఒక కథ ఉంది అంటే కథ లోపల ఏం పాత్రలు ఉంటాయి, పాత్ర యొక్క వృత్తి ఏంది, స్థాయి ఏంది, వాళ్ళు ఎట్లా మాట్లాడతారని నేను స్వయంగా చూసిన కాబట్టి రాయగలుగుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా కథల్లో చాలా పాత్రలు మా ఇంటి ముంగట ఉన్నాయి, మా పక్క ఉన్నాయి. అందుకే మా ఊరు నా కథల కార్యశాల అంటారు, మా పాఠశాల నా ప్రయోగశాల.
సరే.
ఎందుకంటే పాఠశాలలో చాలా ప్రయోగాలు చేసినాను సీనియర్ సిటిజన్స్తోని, తర్వాత రెఫరెండం పెట్టుకొని, తర్వాత పిల్లలచే కవిత్వం రాయడం, తర్వాత పిల్లలు స్పందించేలా ప్రతిది ఎట్లా చూడాలని చెప్పడం
ఆ! ఈ మధ్య టీచర్లందరూ చాలా మంది పిల్లలతో కవిత్వం రాయిస్తున్నారు.
రాయిస్తున్నాం, పుస్తకాలు వేస్తున్నాను.
రాసి పుస్తకాలుగా వేస్తున్నారు.
అట్లా ప్రయోగాలు చేసినాను నేను చాలా. ఇవన్నీ వీళ్ళందరికంటే ముందే ప్రయోగాలు చేశాను నేను. కాబట్టి పాఠశాల నా ప్రయోగశాల, మా ఊరే నా కథల కార్యశాల అంటే అంటే నా పాత్రలన్నీ కనబడతాయి. మీరు మా ఊరికో పక్క ఊరికో వస్తే కథ చదివి వస్తే అన్నీ కనబడతాయి ఆడ
అంటే లెక్కలు చెప్పడం వల్ల ఒక లెక్క పద్ధతిలో, అంటే ఒక క్రమ పద్ధతిలో కథ రాయడానికి ఏమన్నా ఉపయోగపడిందా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు లెక్క ఏంటంటే ఖచ్చితత్వం ఉంటుంది, లెక్కలో వేగము ఉంటుంది, ఖచ్చితత్వం ఉంటుంది.
హ్మ్. ఎస్. ఎస్.
ఇవి ఇవి రెండు ఉంటాయి.
వేగంగా రాస్తున్నారు. ఖచ్చితంగా రాస్తున్నారు.
ఇవి రెండు ఉంటాయి లెక్కలల్లో.
హ్మ్.
అవి నాకు ఈడ అప్లై అయినాయి. అంటే వేగంగా రాయడం, ఖచ్చితత్వంగా. అంటే వేగంగా రాయడము అంటే కథలు వారానికి మూడు రాయడము అట్లా కాదు. కథ లోపల వే వేగం అంటే ఆ కథను నడిపే పద్ధతిలో సూటిగా చెప్పడం, అంటే చివరి the క్లైమాక్స్ రావడం.
so, కథ రాస్తే లెక్కలు మాస్టర్‌లా రాయాలి.
లెక్కల మాస్టర్ స్టెప్ బై స్టెప్.
<laughs>
మనం కథ లెక్కలు తీస్తే స్టెప్ బై స్టెప్ ఎట్లనో నిజంగా నాకు కథ రాసేటప్పుడు అట్లే కనబడుతుంది. ఆ స్టెప్ ఇది, మనం ఉత్తరం రాసేటప్పుడు ఇది బాడీ ఆఫ్ the letter, ఇది ఎండ్ ఆఫ్ the letter, ఇది స్టార్టింగ్ ఆఫ్ the letter అన్నట్టు మా కథలు రాసేటప్పుడు కూడా నాకు అట్లే కనబడుతుంది.